పల్లెలంటేనే ఆత్మీయతకు అనురాగానికి కేంద్ర బిందువు. ప్రతి పల్లెలో ఇరుగు పొరుగు వారిని అత్త, మామ, బాబాయ్, పిన్ని అంటూ ఆప్యాయంగా పిలుచుకుంటూ బంధుమిత్రుల్లా కలిసిపోతుంటారు. ఏదైనా చిన్న చిన్న సంఘటనలు చోటు చేసుకుంటే మాత్రం పోలీస్ స్టేషన్ మెట్లెక్కేవారు ఉన్నారు. ఇక అన్నదమ్ముల మధ్య వివాదం చెలరేగినా కోర్టుకు వెళ్లేవారు చాలా మంది ఉన్నారు. కానీ ఆ గ్రామం ఏర్పడిన నాటి నుంచి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిందే లేదట. వారిపై ఇంతవరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదట. న్యాయస్థానాన్ని ఆశ్రయించిన దాఖలాలు కూడా లేవట. ఇంతకు ఆ గ్రామం ఎక్కడుంది? ఆ గ్రామంలో కట్టుబాట్లు ఏంటో ఈ స్టోరీలో చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని అరణ్య కాండ్రిగ పంచాయతీ పడివెట్టమ్మ వైసీ గ్రామం. దాదాపు 200కు పైగా కుటుంబాలు ఈ గ్రామంలో నివసిస్తూ ఉన్నాయంట. ఇక్కడ పెద్దల మాటే శాసనం. అలా అని గ్రామ బహిష్కరణ అనే మాటకు తావుండవు. సమస్య వస్తే పరిష్కార మార్గం తప్ప వేరొక ఆలోచన చెయ్యరు. గ్రామ ప్రజలు ఉండే స్థలం పూర్వం కప్పలగుంట అని పిలిచేవారు. ఇక్కడ ఒక కొలను ఉండేదట. అందులో కప్పలు అధికంగా ఉండటంతో కప్పలగుంట అని పేరు వచ్చింది. వందేళ్ల క్రితం మామిడి తోటలు రైతుల వద్ద పనిచేస్తూ కొందరు గిరిజనులు జీవనం సాగించేవారు. అప్పట్లో వారికి కనీస వసతులైన ఇల్లు, కూడు, గుడ్డ ఉండేది కాదట. ఈనాటికి అక్కడ ఒక్క కేసు కూడా నమోదు కాకపోవడం ఆశ్చర్యకరం. ఒకవేళ ఏదైనా గొడవ వస్తే వారు వెన్నుదన్నుగా ఉండే పక్క ఊరి రైతుల వద్ద పంచాయతీ పెడతారు తప్ప ఎప్పుడు పిఎస్ వద్దకు వెళ్ళలేదట.